Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. 20వ కీర్తన 5వ చరణము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, తనకు ఎదురైన ప్రతి పరిస్థితిలోనూ నేను ప్రార్థనే చేశాను, నా ప్రార్థనలన్నీ ఆయన సఫలము చేశారు అని. నన్ను ప్రతి పరిస్థితిలోనూ ఆయనే ఆదరించాడు అని సాక్ష్యమిస్తున్నాడు. దావీదు దేవునికి ఇష్టుడిగా జీవించాడు కనుకే తన ప్రార్థనలన్నీ ఆయన సఫలము చేశాడు. సర్వశక్తుడైన దేవునిని నీవు జాగ్రత్తగా వెతికితే ఆయన నీకు దొరుకుతాడు. పవిత్రుడిగా ఉంటూ యథార్థ హృదయముతో ఆయనకు ప్రార్థించినట్లయితే తప్పకుండా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నిన్ను హెచ్చిస్తాడు దేవుడు. ఉదయం లేచిన మొదలు పడుకునే సమయానికే మనం 3 సార్లు తింటాం మన శరీరానికి. అలానే దినముకు ముమ్మారు ప్రార్థించేవాడు దావీదు. దినముకు 7 సార్లు స్తుతించేవాడు. మరి నీవు ప్రార్థిస్తున్నావా? దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? దావీదుకి స్తుతించుట, ప్రార్థించుట అంటే ఇష్టం. ఆ ఇష్టం దేవునికే ఇష్టుడైపోయాడు. తన నీతిని బట్టి ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. ఏ పరిస్థితి అయినా సరే దావీదు ప్రార్థన మానలేదండి. దేవుని సన్నిధికి దూరమవ్వలేదు. మరి నీవు, నీ భక్తి ఎలా ఉంది ఆలోచించుకో. వాడిన కత్తి ఎప్పుడూ పదునుగా, చురుకుగా, దేనినైనా కోయగలదిగా ఉంటుంది. వాడని కత్తి మొద్దుబారిపోతుంది. నీవు ఎలా ఉంటున్నావు? మొద్దుబారిన అనుభవం అయితే ఎందుకు పనికిరాదు కదా. దేవుని వాక్యాలు వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, కానీ అనుసరించని స్థితిలోనే ఉంటాం. దావీదు ఎప్పుడూ కూడా నా దేవుణ్ణి నేను విడిచిపెట్టలేదు అని అంటున్నాడు. అందుకే నా ప్రార్థనలన్నీ ఆయన సఫలపరుస్తున్నాడు అని చెప్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు దావీదు వలె చెప్పగలవా, నా ప్రార్థనలన్నీ ఆయన సఫలము చేస్తున్నాడు అని? ఆలోచన చెయ్యి. ఆయన ప్రార్థన ఆలకించువాడు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.